ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మరియు ఎంపీ కేశినేని చిన్ని మధ్య విభేదాలు తలెత్తాయి. ప్రధానంగా వ్యాపార లావాదేవీలో వచ్చిన విభేదాల కారణంగా ఈ వర్గ పోరు మొదలైంది. ఇక నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు ఎమ్మెల్యే వర్గంగా, ఎంపీ వర్గంగా విడిపోయారు. ఎంపీ కేశినేని చిన్ని తిరువూరు నియోజకవర్గంపై ఎక్కువ దృష్టి సారించి ఎమ్మెల్యే ప్రాధాన్యతను తగ్గించాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎంపీ ఆఫీస్ నుంచి డబ్బులు తీసుకుని పదవులు అమ్ముకుంటున్నారని ఎమ్మెల్యే ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఎంపీ కేశినేని చిన్ని విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే తనపై చేసిన ఆరోపణలు అసత్యమని ఖండించారు. తాను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని, వర్గ రాజకీయాలు నడపలేదని, తాను నీతిగా ఉంటున్నానని స్పష్టం చేశారు.
ఎథిక్స్ ఏముండాలంటే మన నా ఇవాళ నెలని ఇప్పుడిప్పుడే ప్రజలకు జనాలకి అర్థమవుతుంది, దొంగే దొంగ దొంగ అని అరవటం. కాబట్టి ఆ దొంగే దొంగ దొంగ అని అరిచే విషయంలో తప్పకుండా మనం చూసాం. ఇంకో కొత్త విషయం ఏంటంటే నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి నా నన్ను కానీ ఎమ్మెల్యే గారిని కానీ విపరీతంగా పోరాడి వాళ్ళు దెబ్బలు తిని కేసులు పెట్టించుకుని మమ్మల్ని గెలిపించారు. నే మాకు ఎథిక్స్ ఏముండాలంటే మా నాయకులు కార్యకర్తలు బాగుండాలి, అంతేగాని పక్కనోడి జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా స్టేటస్లు పెట్టుకుంటా పక్కనోడితో లాలూచి రాజకీయాలు చేస్తే మా కార్యకర్తలు ఒప్పుకుంటారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చిన్న అధికారిని పొరపాటున ఆయనకి తెలియకుండా కంట్రోల్ చేస్తేనే మా నాయకులు కార్యకర్తలు ఊరుకోవట్లా. ఒక జన్మదిన వేడుకలకి జన్మదిన వేడుకలకి స్టేటస్ పెట్టుకుంటారా అంటే రోడ్డు మీద కార్యకర్తలు వెళ్ళి మన కోసం యుద్ధం చేయాలి, మనమేమో నాయకులుగా వెళ్ళి పొద్దున్న ఒకరితో, మధ్యాహ్నం ఒకరితో, సాయంత్రం ఒకరితో, రాత్రి ఒకరితో ఉంటే కార్యకర్తలు ఊరుకుంటారా? ఇది తెలుగుదేశం పార్టీ. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి సంస్కృతి తెలియదేమో కానీ మా నాయకులు కార్యకర్తలు ఆస్తులు పోగొట్టుకుంటారు, అన్నీ పోగొట్టుకుంటారు, కానీ ఆత్మాభిమానాన్ని చంపుకోరు.
అండి. కానీ నేను ఒక మాట చెప్తా, కొలికపూడి శ్రీనివాసరావు, అసలైన కొలికపూడి శ్రీనివాసరావు బయటకు వస్తే కేశినేని చిన్ని తిరువూరులో అడుగు కూడా పెట్టలేడు.
నా ఇవాళ నెలని ఇప్పుడిప్పుడే ప్రజలకు జనాలు.